ఈ కీళ్ళ వ్యాధుల నుంచి, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పుల నుంచి ఇన్స్టెంట్గా పెయిన్ రిలీఫ్ రావడం కోసం అని చెప్పి వాడేటువంటి ఈ ట్రెడిషనల్ రోటీ చికిత్స ఎలా చేయాలి, దానికి ఏ ఇంగ్రీడియంట్స్ మనం చూద్దాం.
హ్మ్. హ్మ్.
వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. గోధుమ పిండి అందరి ఇంట్లో ఉంటుంది.
అవును.
సైంధవ లవణం ఈ మధ్యకాలంలో అందరిళ్ళలో ఉంటుంది. ఒకవేళ సైంధవ లవణం లేకపోతే ఉప్పు, నార్మల్ ఉప్పు, పసుపు, పసుపు కొమ్ములు ఆడించిన పసుపు అయితే మంచిది.
హ్మ్. హ్మ్.
అలాగే శొంఠి, శొంఠి కొమ్ములు ఆడించి తీసుకోవచ్చు, లేదంటే శొంఠి పొడి డైరెక్ట్గా మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
సో శొంఠి పొడి, పసుపు, గోధుమ పిండి, ఉప్పు అంతే.
హ్మ్.
సో ఒక రెండు చెంచాలు గోధుమ పిండి తీసుకుందాం, ఒక అర చెంచా శొంఠి పొడి,
హ్మ్.
ఒక చెంచాడు సైంధవ లవణం, ఒక చెంచాడు పసుపు.
ఓకే.
వీటిలన్నింటినీ బాగా కలిపి మామూలుగా చపాతీ పిండి ఎట్లా తయారు చేసుకుంటామో అట్లా పిండి ముద్ద తయారు చేసుకోవాలన్నమాట.
హ్మ్. ఓకే.
సో ఆ పౌడర్లో నీళ్లు కలిపి మనం ఎలాగైతే చపాతీ ముద్దలు తయారు చేసుకుంటామో అలాగా ఇలా ముద్దలు తయారు చేసుకుంటాం. రెండు మోకాళ్ళకి అవసరమైతే ఒక రెండు ముద్దలు తయారు చేసుకుంటాం. దీన్ని మామూలుగా మనం చపాతీ ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తుకుంటాం అన్నమాట.
హ్మ్. ఓకే.
అతుక్కోకుండా ఉండడానికి గోధుమ పిండి బదులు సొంటి పొడి పైన చల్లి ఇలా చక్కగా రోటీలాగా చేసుకుంటే ఇది చేయడానికి ఎంత రెండు నిమిషాలు కూడా పట్టదు.
హ్మ్.
పలచగా రోటీ అయిపోయిన తర్వాత దాన్ని మనం పెనం మీద రెగ్యులర్గా చపాతీ ఎలా కాస్తామో కాలుస్తామో అలాగే నువ్వుల నూనెతో కాల్చాలి.
హుహు.
ఎందుకంటే నువ్వుల నూనెకు కూడా వేదనాహార ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి, అంటే నొప్పి తగ్గించే లక్షణాలు ఉన్నాయి కాబట్టి చక్కగా నువ్వుల నూనెని మనం ఈ రోటీ కాల్చడానికి వాడతాం.
ఓకే.
సో ఈ రొట్టె కాల్చడానికి మనం నువ్వుల నూనె తీసుకుంటాం. ఒక రెండు చెంచాలు నువ్వుల నూనె వేస్తే సరిపోతుంది. రెగ్యులర్గా మనం చపాతీ ఎట్లా కాలుస్తామో అట్లనే కాలుస్తాం. నూనె కొంచెం ఎక్కువైంది అయినా కూడా పర్వాలేదు. నువ్వుల నూనె ఏంటంటే మనకి పెయిన్ తగ్గిస్తుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు.
పసుపు ఉండడం వల్ల కొంచెం ఎల్లో కలర్లో కనిపిస్తుంది.
అవును.
ఈ పసుపు సొంటి ఈ రెండింటికి చక్కటి యాంటీ ఇన్ఫ్లమేటరీ అనాల్జెసిక్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ఇన్స్టెంట్గా వాపుని నొప్పిని తగ్గించడానికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట.
ఓకే. సో నువ్వుల నూనె అనేది మనకి అందుబాటులో లేనప్పుడు ఇంకేదైనా ఆయిల్ వాడుకోవచ్చు.
నువ్వుల నూనె లేకపోతే శనగ నూనె, కొబ్బరి నూనె వాడుకోవచ్చు.
ఓకే.
సో ఇలా పెనం మీద వేడిగా ఉన్నప్పుడే ఆ రోటీని తీసుకుని ఇలా ఆ వేడిని ఆ వేడితో కాపడం పెట్టాలి. మోకాళ్ళ మీద ఆ వేడితో ముందు కాపడం పెట్టి వేడి చూసుకుని తర్వాత నెమ్మదిగా ఇట్లా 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 ఇలా రెండు మూడు సార్లు చేయొచ్చు ఒక పార్ట్. దీని తర్వాత ఈ మోకాళ్ళ పైన ఈ రోటీని పూర్తిగా ఇలా పెట్టి ఒక గుడ్డతో కట్టు కట్టేస్తాం.
ఓకే.
ఇలా రెండు మూడు సార్లు కాపడం పెట్టిన తర్వాత ఇంకా ఇది ఇలా ఉంచేసి గుడ్డతో కట్టు కట్టి రాత్రంతా అలా ఉంచేస్తాం. అది ఎలా కడతామో చూపిస్తాను. సో కాపడం పెట్టిన తర్వాత రాత్రి, ఇది ఎగ్జాక్ట్లీ రాత్రి పడుకునే ముందు చేసుకుంటే బెటర్ అనమాట. చక్కగా ఇట్లా ఈ రోటీని మోకాళ్ళని కవర్ చేస్తూ కంప్లీట్గా కవర్ చేసేలాగా ఎక్కడైతే వాపు నొప్పి ఉందో ఆ పార్ట్ మేజర్గా కవర్ అయ్యేలాగా పెట్టి దానిపైన ఇలా గుడ్డ పెట్టి ముడి వేసేయడమే, అంతే. సింపుల్, ఒక సింపుల్ ముడి, మరీ టైట్గా కాకుండా ముడి వేసేసి అట్లా పడుకుని పోతే సరిపోతుంది. రాత్రంతా ఈ శొంఠి, పసుపు, నువ్వుల నూనె తాలూకా ఎఫెక్ట్, సాయంత్రం నూనె తాలూకా ఎఫెక్ట్ ఆ మోకాళ్ళ మీద పనిచేసి ఈ మోకాళ్ళలో ఉన్నటువంటి వాపుని నొప్పిని తీసేస్తుంది. పొద్దున్న లేచేసరికి చాలా ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళగలిగేలాగా ఇన్స్టెంట్ పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది without any side effects.
So knee pains నుంచి రిలీఫ్ కోసం అంటే మన ఫుడ్లో చేంజెస్ కానివ్వండి, లైఫ్ స్టైల్ చేంజెస్ కానివ్వండి చేసుకుంటే చాలా మంచిది అంటారు. అట్ the same time మనకి గృహ వైద్యంగా మంచి రోటీ చికిత్స అనే విధానాన్ని చాలా చక్కగా వివరించారు సార్. Thank you.
నమస్తే అండి.